చేస్తున్న సేవకుల జీవితాల్లో మనుషులు మాట్లాడే మాటలు కూడా ఈ విధంగానే ఉంటా ఉంటాయి కదండి. మనం ఎప్పుడైనా సేవ చేస్తూ ఉన్నా, లేకపోతే దేవుని కొరకు ఏదైనా మంచి చేస్తూ ఉన్నా, దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నప్పుడు criticism should be expected. We should expect criticism. మనము క్రిటిసిజంని ఎక్స్పెక్ట్ చేయాలండి. తప్పకుండా నన్ను క్రిటిసైజ్ చేస్తారు మనుషులు. మనం ఏదైనా మంచి చేస్తున్నామా, తప్పకుండా పేరు పెడతారు, తప్పకుండా వేలెత్తి చూపిస్తారు, తప్పకుండా మనల్ని దిగజార్చాలి, మన దీవెన మన అభివృద్ధిని ఆపివేయాలి, మనల్ని నిరాశపరచాలని మనుషులు అనేకమైన మాటలు అంటారు. వాటికి లొంగిపోతే యేసే చెప్పిన ఆ యొక్క మంచి మాట, ఆ మెచ్చుకునే మాట ఆమె పొందుకునేది కాదు. ఈరోజు మనం కూడా దేవుని కొరకు ఏదైనా చేస్తున్నామేమో, దాన్ని మెచ్చుకునే మనుషులు, మెచ్చుకోవాల్సిన వారు కూడా మీకు పేర్లు పెడుతూ క్రిటిసైజ్ చేస్తూ, నువ్వు నీకు ఎందుకు ఇదంతా, నీ నువ్వెందుకు చేస్తున్నావు ఇలా అని చెప్పేసి ప్రతి చిన్నదాన్ని తప్పు పడుతూ మీ సేవలో ఒక అడ్డుగా ఉన్నారేమో. వారిని పట్టించుకుంటే గనక.